రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కావాలంటే టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కూటమి పార్టీల చింతలపూడి నియోజకవర్గ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని కూటమి పార్టీల ఎన్నికల కార్యాలయంలో మంగళవారం ఉగాది వేడుకను ఘనంగా నిర్వహించారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అర్చకులు పంచాంగ శ్రవణం చేసి రోషన్ కుమార్కు ఆశీర్వచనం అందజేశారు. అనంతరం ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు నంబూరి రామచంద్రరాజు, కరుటూరి రమాదేవి, నాయకులు పరిమి సత్యపండు, చెరుకూరి శ్రీధర్, పెనుమర్తి రామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చింతలపూడి నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కొత్త సంవత్సరంలో మంచి పరిపాలన అందించే ఒక అను అనుభవజ్ఞుడైన మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేసే దిశగా మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మరి నన్ను అసెంబ్లీ పంపించే విధంగా సైకిల్ మీద సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీ గెలిపించాలని మిమ్మల్ని అందరూ కోరుతూ, మరొకసారి ఈ కొత్త సంవత్సరంలో అదే ఆ భగవంతుడు మీకు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, అలాగే మంచి పరిపాలన రావాలి, మంచి ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.